Komaram Bheem జిల్లా వాంకిడి ఆశ్రమ పాఠశాల ఫుడ్ పాయిజన్ ఘటనలో చికిత్స పొందుతోన్న విద్యార్థిని శైలజ మృతి చెందింది. గత నెల జరిగిన ఫుడ్ పాయిజన్ ఘటనలో 50 మంది అస్వస్థతకు గురయ్యారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉండడంతో మంచిర్యాల, హైదరాబాద్ హాస్పిటల్స్ కు తరలించి చికిత్స అందించారు. ముగ్గురికి సీరియస్ గా ఉండడంతో హైదరాబాద్ నిమ్స్ హాస్పిటల్లో చికిత్స అందించారు. ఈ ముగ్గురిలో ఇద్దరు కోలుకోగా గిరిజన విద్యార్థిని శైలజ పరిస్థితి విషమంగా ఉండడంతో వెంటిలేటర్ పై ఉంచి చికిత్స అందించారు. అయితే గత 25 రోజులుగా చికిత్స పొందుతోన్న విద్యార్థిని శైలజ ఇవాళ మృతి చెందింది. Komaram Bheem జిల్లా వాంకిడి ఆశ్రమ పాఠశాల ఫుడ్ పాయిజన్ ఘటనలో చికిత్స పొందుతోన్న విద్యార్థిని శైలజ ఇవాళ మృతి చెందింది. ఇక ఇదే ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి రాధిక లైవ్ లో అందిస్తారు. రాధిక, చాలా విషాదకరం. చాలా రోజుల నుంచి కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందినప్పటికీ కూడా ఇవాళ ఆ స్టూడెంట్ చనిపోయింది. మిగతా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది? దీనికి ఎవరిని రెస్పాన్సిబుల్ చూసి ఇప్పటి వరకు అదుపులోకి తీసుకున్నారు? పూర్తి డీటెయిల్స్ ఏంటి?
రైట్ ఉదయశ్రీ, ఇవాళ మధ్యాహ్నం వాంకిడి ఆశ్రమ పాఠశాలలో చికిత్స ఫుడ్ పాయిజనింగ్ జరిగి చికిత్స పొందుతున్న శైలజ అనే అమ్మాయి మృతి చెందినట్టుగా ఇటు ఆసుపత్రి వర్గాలు ధృవీకరించడం జరిగింది. అయితే మనకు తెలుసు, ప్రస్తుతం మనం నిమ్స్ హాస్పిటల్లో ఉన్నాము. ఎమర్జెన్సీ బ్లాక్ లోని 5th floor లో ట్రామా కేర్ సెంటర్లో అమ్మాయి ట్రీట్మెంట్ గత 25 రోజులుగా మంచిర్యాల హాస్పిటల్లో 5 రోజులు ట్రీట్మెంట్ పొందింది. ఆ తర్వాత 25 రోజులుగా నిమ్స్ ఎమర్జెన్సీ బ్లాక్ లోని 5th floor లో ట్రామా కేర్ లో ఆమెకు ట్రీట్మెంట్ అందించడం జరిగింది. ఫుడ్ పాయిజనింగ్ జరిగి ఆమెకు అనేక ఇష్యూస్ ట్రిగర్ అవ్వటము, ఒకవైపు ఆమె ఆరోగ్యం రోజు రోజుకు క్షీణించటము, విషమంగా మారటంతో ఇవాళ మధ్యాహ్నం 1 గంటకు శైలజ అనే విద్యార్థిని మృతి చెందినట్టుగా ధృవీకరించారు. అయితే ఇప్పటికే ఇటు పొలిటికల్ గా కూడా కొంత హీట్ ని పెంచిన ఈ వాంకిడి ఆశ్రమ పాఠశాల ఇష్యూ ఏదైతే ఫుడ్ పాయిజనింగ్ ఇష్యూ ఉందో, ఇప్పటికే రాజకీయ ప్రముఖులు అనేక మంది నిమ్స్ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ లో ఉన్న ముగ్గురు అమ్మాయిలు ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో వాళ్ళని పరామర్శించే ప్రయత్నం గతంలో చేశారు. ఇప్పుడు మృతి చెందిన శైలజ కుటుంబానికి సంబంధించి కూడా అనేక మంది ఇప్పటికే పరామర్శలకు రావటము, అట్లాగే బీఆర్ఎస్ నేత ఎమ్మెల్యే హరీష్ రావు కూడా ఇప్పటికే ఈ అమ్మాయి మరణం పట్ల ఇప్పటికే ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో ఓవరాల్ గా వాంకిడి ఆశ్రమ పాఠశాలకు సంబంధించి దాదాపుగా 50 మందికి ఫుడ్ పాయిజనింగ్ లో ఇబ్బందులు పడుతూ అనేక ఇష్యూస్, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ రావటము, అందులో ముగ్గురికి కొంత సీరియస్ గా ఉండి పరిస్థితి విషమంగా మారుతుంది అనుకున్న క్రమంలో మంచిర్యాల హాస్పిటల్ నుంచి ఇటు నిమ్స్ హాస్పిటల్ కి తీసుకొచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్ అందించే ప్రయత్నం అనేది చేశారు. ఇద్దరు కోలుకోగా ఈ శైలజ అనే విద్యార్థిని మాత్రం ఆమె పరిస్థితి విషమించడంతో ఇవాళ మధ్యాహ్నం 1 గంటకు విద్యార్థిని మృతి చెందినట్టుగా ఆసుపత్రి వర్గాలు పేర్కొనడం జరిగింది. ఒకవైపు తల్లి తనకు ఉన్నది ఇద్దరు అమ్మాయిలు, పెద్ద కూతురుగా ఉన్న శైలజ ఇప్పటికే మృతి చెందింది అని చెప్పి రోధిస్తున్న పరిస్థితి. ఫిఫ్త్ ఫ్లోర్ అంతా కూడా వాళ్ళ రోదనలతో, వాళ్ళ కుటుంబ సభ్యుల రోదనలతో నిండిపోయిన పరిస్థితి. మరి కాసేపట్లో ఆ విద్యార్థినిని ఇక్కడి నుంచి హాస్పిటల్ నుంచి, నిమ్స్ హాస్పిటల్ నుంచి వాళ్ళ సొంత గ్రామానికి తీసుకెళ్లడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇప్పటికే హాస్పిటల్కి సంబంధించి ఈ అమ్మాయికి ట్రీట్మెంట్ అందించడంలో కొంత ప్రభుత్వం తరపున కూడా స్పెషల్ కేర్ తీసుకొని అందించే ప్రయత్నం చేశామని చెప్పారు. ఇటు మంత్రులు కూడా వచ్చి ఈ విద్యార్థినిని అట్లాగే ఈమెతో పాటు ఉన్న విద్యార్థులను కూడా పరామర్శించడం జరిగింది. సో ఓవరాల్ గా ఇవాళ వాంకిడికి సంబంధించిన ఆశ్రమ పాఠశాలకు సంబంధించి ఫుడ్ పాయిజనింగ్ కేసులో విషమంగా ఉన్న పరిస్థితుల్లో నుంచి ఇవాళ మధ్యాహ్నం శైలజ అనే విద్యార్థిని మృతి చెందడం జరిగింది. మరి కాసేపట్లో సొంత ఊరికి తరలించడానికి కూడా కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఉదయం.
Right, thanks for the live update Radhika.